అభివృద్ధి పేరిట రాజన్న ఆలయంలో దర్శనాలు బంద్ చేస్తే ఆందోళన చేస్తామని వేములవాడ అర్బన్ బీజేపీ అధ్యక్షులు బుర్రా శేఖర్ గౌడ్ అన్నారు వేములవాడ నందికమన్ వద్ద జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వేములవాడ రాజన్న ఆలయంలో దర్శనాలను బంద్ చేస్తామనడం పేదల దేవుడు రాజన్నను ప్రజలకు దూరం చేయడమేనని అన్నారు దేవాలయంలో ఉన్న దర్గాను తొలగించాలని రాజన్న దర్శనాలను ఆపుచేసిన దర్గాను తొలగించకపోతే బీజేపీ ఆధ్వర్యంలో హిందువులందరితో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు ఈ సమావేశంలో నాయకులు లింగంపల్లి శంకర్ జింకా అనిల్ చంద్రగిరి ప్రశాంత్ నర్సింగోజీ శంకర్ రేగుల పరశురాం లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు రాజన్న దేవాలయాన్ని మూసివేస్తామని చెప్పి ఈ మధ్యలో పుకార్లు విరబడుతున్నాయి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశంలో ఎన్నో చారిత్రాత్మకైన పెద్ద పెద్ద దేవాలయాలను నిర్మించడం జరిగింది ఎక్కడ కూడా ప్రజలకు దేవుణ్ణి దూరం చేయలేదు వాళ్ళ భక్తిని వాళ్ళ మనోభావాలను తీసే విధంగా రాజన్న ఆలయాన్ని మూసివేస్తా అంటే మాత్రం భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున హిందువులందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంకో రకంగా ఇంకో విషయం ఏంటంటే దర్గా గురించి ఇప్పటి కూడా ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం కానీ స్థానికంగా ఉన్న అధికారులు కానీ ఎమ్మెల్యే గారు కానీ దర్గాకు సంబంధించి ఏ విషయం కూడా మాట్లాడతలేరు మీరు వెంటనే దర్గాకు సంబంధించిన విషయాన్ని మీరు బహిర్గతం చేయాలి దర్గా తీస్తారా తీయరా తీయకుంటే మాత్రం రానున్న రోజులలో ప్రభావితాలు బాగా ఆందోళనకరాలు స్టార్ట్ అవుతాయి ఖచ్చితంగా దర్గాను అక్కడి నుండి తీసి వేరే వాళ్లకు వేరే స్థలం కేటాయించాలి రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో దర్గా ఉండకూడదు అని చెప్పి భారతీయ జనతా పార్టీ కొన్ని సంవత్సరాలుగా కూడా మేము దాన్ని మేము ఆ సమస్యను చూపుతూనే ఉన్నాం పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు కూడా ఎన్నో సార్లు హిందూ దేవాలయాల్లో దర్గాలు ఉండద్దు అని చెప్పి వారు కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది మీరు రాజ రాజేశ్వర స్వామి దేవాలయం బందు చేసిన దర్గాను అక్కడి నుంచి తీయకుండా భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం